ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ ఆలస్యం చేయకు, వెంటనే ఈ పాపని తాకు, ఈ గడియలోనే నీ కోసం ఒక శుభవార్త అనేది వినిపిస్తుందమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి అందించాలి అనుకుంటుంది. మరి దుర్గమ్మ తల్లి అందించాలి అనుకుంటున్న ఏ సందేశమైనా కానీ అది మన భవిష్యత్తుకు ఒక పునాది లాంటిది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం స్వయంగా దుర్గమ్మ తల్లి మాటల్లోనే వినే ముందు ఎవరికైతే దుర్గమ్మ తల్లి అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి టైప్ చేయడం కూడా మర్చిపోకండి. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డ ఇప్పటికే నువ్వు చాలా ఆలస్యం చేశావు. ఈ పాపను తాకిన గడియలోనే నీ కోసం ఒక శుభవార్తని సిద్ధపరిచి ఉంచాను. ఏ శుభవార్త అయితే నువ్వు వినాలి అనుకుంటున్నావో, ఏ విధంగా నీ మనసుని మార్పు చెందించుకోవాలి అనుకుంటున్నావో, ఏది నీ జీవితంలో జరిగితే నా జీవితం చాలా అద్భుతంగా ఆనందంగా మారుతుంది అని చెప్పి ఆశిస్తున్నావో, ఇలా నీ యొక్క ప్రతి సమస్యకు, ప్రతి కష్టానికి, ప్రతి కోరికకు అన్నింటికీ కూడా సమాధానం అనేది నీకు ఇప్పుడే నేను చెప్తాను. జాగ్రత్తగా తెలుసుకో బిడ్డ. ఎప్పుడైనా కానీ ఒక తల్లి తన బిడ్డ యొక్క యోగక్షేమాలతో పాటుగా అప్పుడప్పుడు కఠినంగా కూడా ఉంటుంది. ఎందుకంటే తన బిడ్డ కఠినంగా ఉంటేనైనా కానీ కష్టంలో బెంబేలు పడకుండా ఎప్పుడూ కూడా తన మనస్సుని స్థిరంగా ఉంచుకుని కష్టానికైనా కానీ సుఖానికైనా కానీ తన మనసుని సర్ది చెప్పుకొని ఆ యొక్క సంఘటనలకు తట్టుకోగలుగుతుంది అన్న ఉద్దేశంతో ఇది ప్రతి మనిషికి కూడా చాలా అత్యంత అవసరమైనది. బిడ్డ, జీవితం మన కోసం ఏర్పరిచిన పూలబాట కాదు. ఎప్పుడైనా కష్టాలు రావచ్చు, ఆ కష్టాలు వెంటనే తీరొచ్చు, ఒక్కొక్కసారి ఆలస్యంగా కూడా తీరవచ్చు. చిన్న చిన్న కష్టాలను చూసి బెంబేలెత్తిపోతే ఈ మనసుని నువ్వు నీ యొక్క కంట్రోల్లో ఉంచుకోలేకపోతే ఆ కష్టమే నిన్ను కూల్చివేస్తుంది. కనుక ఇప్పుడు నేను చెప్పే ఈ కథను జాగ్రత్తగా విను. నీ యొక్క కష్టం అనేది ఎంత చిన్నగా ఉన్నదో, దాన్ని ఏ విధంగా చేసి నీ నుంచి దూరం చెయ్యాలో పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఊర్లో ఒక తండ్రి కూతురు ఉన్నారు. తండ్రి ఎంతో ప్రేమగా కూతుర్ని పెంచుకుంటాడు. తండ్రికి తగ్గట్టే ఆ కూతురు కూడా అన్నింటిలో కూడా ముందడుగులో ఉంటూ చదువులో ఫస్ట్ ర్యాంకును తెచ్చుకుంటూ చక్కగా చదువుకునే ఒక అందమైన అమ్మాయి. అయితే ప్రతి మంచి వెనక చెడు ఉన్నట్లుగా ఈ అమ్మాయి వెనుక కూడా ఒక చెడు అనేది పొంచి ఉంది. ప్రతిరోజు కూడా వాళ్ళ నాన్న ఆ అమ్మాయిని స్కూలుకు దించి వెళ్తాడు. తన యొక్క యోగక్షేమాలను తను ఎలా చదువుకుంటుందో ఆ స్కూల్ హెడ్ మాస్టర్తో ప్రతిరోజు మాట్లాడుతూ ఉంటారు. ఆ హెడ్ మాస్టరు ఆ పాప గురించి చెప్తారు. మీ పాప చాలా చక్కటి అనుకోగలిగిన అమ్మాయి. ఈ అమ్మాయి లాంటి అమ్మాయి ఇప్పుడున్న జనరేషన్లో ఉండటం చాలా కష్టం. తను చాలా నెమ్మదస్తురాలు, చదువులో ముందుంటుంది, ఆటల్లో ముందుంటుంది, చాలా తెలివిగల అమ్మాయి అని చెప్పి చెప్తాడు ఆ మాస్టర్. ఆ మాస్టర్ చెప్పే మాటలకు తండ్రి చాలా మురిసిపోతాడు. నా కూతురు ఎంత తెలివైన అమ్మాయి కావడం నిజంగా నా అదృష్టమని చెప్పి భావిస్తాడు. ఇలా కొంతకాలం గడిచిపోతూ ఉంది. అయితే అదేవిధంగా ఆ స్కూల్లో చాలా పెద్ద కుటుంబానికి, చాలా ధనవంతులైన కుటుంబానికి చెందిన ఒక అబ్బాయి కూడా చదువుకుంటూ ఉంటాడు. ఒకరోజు ఈ అమ్మాయిని చూస్తాడు. చూసి ఈ అమ్మాయిని ఎలాగైనా కానీ ట్రాప్ చేయాలి, అంటే ఎలాగైనా కానీ పాడు చేయాలి అన్న ఉద్దేశంతో ఆ అమ్మాయిని ఫాలో అవుతూ ఉంటాడు. వేరే వాళ్ళ ద్వారా ఆ అమ్మాయికి ఈ నిజం తెలుస్తుంది. అప్పుడు మాస్టర్కు చెప్పి ఆ అబ్బాయిని కొట్టిపిస్తుందన్నమాట. అంటే ఇలా తను నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తున్నాడు, నన్ను పబ్లిక్లో కూడా అందరి ఎదురుగా ఏదో ఒక మాటలని ఏడిపిస్తూ ఉంటున్నాడు అని స్కూల్లో హెడ్ మాస్టర్కి చెప్పగా, ఆ హెడ్ మాస్టర్ ఒకరోజు స్కూల్లో ప్రేయర్ జరిగే సమయంలో, అంటే ఉదయం పూట వందే మాతరం జరిగే సమయంలో, అంటే ఉదయం పూట వందే మాతరం, జనగణమన ప్రతిజ్ఞ ఇవన్నీ చేస్తూ ఉంటారు కదా. అందరు పిల్లలు సమూహంగా ఉండి ఆ సమూహంగా ఉన్న సమయంలో ఆ ఏడిపించిన ఆ ధనవంతుడైన అబ్బాయిని పిలిపించి అందరి ఎదురుగా కూడా ఆ అబ్బాయి చేసిన తప్పుని చెప్పి, ఇలా ఎవ్వరు చేయకూడదు అని చెప్పి, ఇటువంటి చెడ్డ పనిని ఈ అబ్బాయిలాగా ఎవ్వరూ తయారవ్వకూడదు అని చెప్పి బెత్తం తీసుకుని ఆ అబ్బాయిని బాగా కొడతారు. పిల్లల ముందు కొడతారు. ఆ అబ్బాయిని కొట్టేటప్పుడు చేసే శబ్దాలు అంటే, మాస్టారు కొట్టద్దు కొట్టద్దు నేను తన్ను ఏడుస్తూ పలికే మాటలకు చాలామంది పిల్లలు కూడా పకాపకా చెప్పి నవ్వుతారు. ఇదంతా కూడా ఆ అబ్బాయి గమనిస్తూ ఉంటాడు. ఒక పక్క మాస్టర్ కొడుతూ ఉంటే మరొక పక్క పిల్లలు నవ్వుతూ ఉంటే ఆ అబ్బాయికి చాలా అవమానంగా అనిపిస్తుందన్నమాట. ఇంతటి అవమానాన్ని తట్టుకోలేక ఎలాగైనా కానీ ఆ అమ్మాయి మీద పగ తీర్చుకుని ఆ అమ్మాయిని పగగా ఇది చేసి ఎలాగైనా కానీ ఆ అమ్మాయిని నాశనం చెయ్యాలి అని చెప్పి ఆ క్షణంలోనే తన మనసులో ఒక నిర్ణయానికి ఏర్పరచుకుంటాడన్నమాట. అప్పుడు ఇలా కొన్ని రోజులు ఆ అబ్బాయి స్కూల్కి రావడం మానేస్తాడు. ఒక 10-15 రోజులు గడిచిన తర్వాత ఆ అబ్బాయికి అందరి పిల్లల ముందు అవమానాన్ని నిదానంగా ఒక్కొక్కరు జరిగిన విషయాన్ని పూర్తిగా మర్చిపోతారు. ఈ అమ్మాయి కూడా ఒక 5 నిమిషాలు పూర్తిగా ఆ అబ్బాయి చక్కగా చదువు ధ్యాసలో పడి చక్కగా చదువుకుంటూ ఉంటుందన్నమాట. ఇక 15 రోజుల తర్వాత ఆ అబ్బాయి మళ్ళీ స్కూల్కి రావడం, స్కూల్కి వచ్చి ఆ అమ్మాయిని ఎలాగైనా కానీ కిడ్నాప్ చేయాలి అని చెప్పి తోటి వాళ్ళతో బేవర్సగా తిరిగే మరికొంతమంది స్నేహితులతో చెయ్యి కలిపి ఒక కారుని తీసుకుని ఆ అమ్మాయి స్కూల్ నుంచి వచ్చే వెళ్ళే దారిలో ఒంటరిగా వచ్చే సమయాన్ని గమనించి ఆ అమ్మాయిని పట్టుకుని ఆ కారులో పడేసుకుని ఆ అమ్మాయిని తీసుకుని ఎంతో దూరంగా వెళ్ళిపోతారన్నమాట. వెళ్ళిపోయి ఆ అమ్మాయిని ఇప్పుడు ప్రస్తుతం ఎవరు కూడా వింటున్న మాటలే అదే ఆ అమ్మాయికి కూడా జరిగింది. ఇక ఈ విధంగా ఎవరికైనా తర్వాత ఆ అమ్మాయి వాళ్ళ నాన్న ఆ అమ్మాయి ఇంకా సమయానికి ఇంటికి పోయేసరికి ఇక్కడికి వెళ్ళిందా అని వచ్చి హెడ్ మాస్టర్ని అడుగుతాడు. ఎప్పుడో స్కూల్ వదిలిపెట్టాము, ఎక్కడికో ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళొచ్చు అని చెప్పి మాస్టర్ అందరి స్నేహితుల ఇంటికి వెళ్ళి వెతుక్కుంటారు. కానీ ఆ అమ్మాయి రాలేదనే వార్తలు ఇక ఒక పక్క తండ్రికి మనసులో భయం మొదలవుతుంది. చీకటి పడిపోతుంది, అయినా కూడా అమ్మాయి రాలేదు. ఇక చేసేది ఏమీ లేక హెడ్ మాస్టర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తాము, పిల్లలందరూ కూడా ఆ అమ్మాయి త్వరగా ఎక్కడికి వెళ్ళినా కానీ త్వరగా రావాలి అని చెప్పి దేవుడికి ప్రార్థిస్తూ ఉంటారన్నమాట. ఇంకా పోలీసులు కూడా ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్ళిందో అని చెప్పి వెతుకులాట మొదలు పెడతారు. కానీ ఆ తండ్రి మనసులో ఆ అబ్బాయిని ఆ అమ్మాయి కొట్టించింది కాబట్టి ఆ అబ్బాయే ఆ అమ్మాయిని ఏదన్నా కానీ చేసి ఉంటాడు అని అనుకుని ఆ అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి నిలదీస్తాడు. అప్పుడు వాళ్ళు చాలా ధనవంతుడు అవడంతో ఆ అబ్బాయి మంచివాడు అని చెప్పి, మా అబ్బాయి మీద అని చెప్పి మాటని కవర్ చేసి, నిజానికి ఆ రోజు నుంచి ఆ అబ్బాయి కనిపించడం లేదు. ఇక ఈ తండ్రి ఆ అబ్బాయి మీద కూడా కేసు పెడతాడు. వాళ్ళు ధనవంతులు అవ్వడంతో, రాజకీయ నాయకులు అవ్వడంతో ఆ అబ్బాయి మీద కేసును నమోదు చేయకుండా పోలీసులు డబ్బు తీసుకుని ఈ తండ్రిని మోసం చేస్తూ ఉంటారు. ఇలా 3 రోజులు గడుస్తాయి. 3 రోజుల తర్వాత కూడా ఎంతో దీనమైన స్థితిలో క్లాస్ రూమ్లో ఒక మూలన కూర్చుని ఏడుస్తూ కనిపిస్తుంది. ఆ స్కూల్ హెడ్ మాస్టర్కి ఆ అమ్మాయిని చూసి జరిగిందంతా కూడా అర్థం చేసుకుని ఆ హెడ్ మాస్టరు ఆ అమ్మాయిని లో జాయిన్ చేస్తాడు. హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత ఈ అమ్మాయి మీద చాలా క్రూరంగా అత్యాచారం జరిగింది అని చెప్పి, ఈ అమ్మాయి ఇప్పుడప్పుడే కోలుకోదు అని చెప్పి ఆ విషయాన్ని వెంటనే తన తండ్రికి చెప్తారు. తన తండ్రి ఎంతో బాధతో కుమిలిపోతూ వెళ్ళేవాళ్ళు కళ్ళల్లో కక్కుకుని కన్నీళ్ళు పరుగున వెళ్ళి హాస్పిటల్కి వచ్చి ఆ అమ్మాయిని చూసి బోరున ఏడుస్తాడు. తండ్రి కూతుర్లు ఇద్దరూ కూడా బోరున ఏడవడం మొదలు పెడతారు. ఇదంతా చూసిన ఆ హెడ్ మాస్టర్కి మనసు అనేది కరిగిపోతుందన్నమాట. ఎలాగైనా కానీ ఆ తండ్రిని ఓదార్చే ప్రయత్నం చేస్తారు. ఆ అబ్బాయి చిన్న చిన్న విషయాలకే భయపడడం మొదలు పెడుతుంది. మానసికంగా తను చాలా బలహీనురాలు అయిపోతుంది. అప్పటి నుంచి చదువు మీద కాస్త ధ్యాస కూడా తగ్గింది. ఇలాగే ఒక 8 నెలలు గడిచాయి. 8 నెలలు గడిచిన తర్వాత కొంచెం ఆ అమ్మాయి ఆరోగ్యం అనేది సర్దుకుంటుంది. ఇక హెడ్ మాస్టర్ వాళ్ళు వాళ్ళ ఇంటికి వచ్చి పాపని స్కూల్కి పంపించండి, అంత చదువుకునే అమ్మాయికి రేపు భవిష్యత్తులో ఈ చదువే తనని కాళ్ళ మీద నిలబడేలా చేస్తుంది. ఇలా ఇంట్లో కూర్చోబెట్టుకుంటే వచ్చిన సమస్యలు ఏవి తీరకపోగా తను భవిష్యత్తులో కష్టాలను పడాల్సి వస్తుంది అని చెప్పి ఆ హెడ్ మాస్టరు నచ్చజెప్పి తన యొక్క పూర్తి బాధ్యతలు నేనే చూసుకుంటాను, పాపని నేనే తీసుకుని వెళ్తాను, నేనే ఇంటికి తీసుకొచ్చి వదిలిపెడతాను అని చెప్పి ఆ హెడ్ మాస్టర్ హామీ ఇచ్చి పాపను తీసుకుని స్కూల్కి ఇక ఆ పాపను మంచి చెడు ధైర్యం పట్ల ఎలా ఉండాలి, ఏ సమస్య వచ్చినప్పుడు ఎలా తట్టుకోవాలి అని చెప్పి పక్కన తండ్రి చెప్తాడు, అటు పక్క హెడ్ మాస్టర్ కూడా చెప్తాడు. ఆ అమ్మాయి కొన్ని నెలలకే తను మానసికంగా ధైర్యాన్ని పెంచుకుంటుంది, కష్టపడి చదువుకుంటుంది. ఇక ఆ అమ్మాయికి జరిగిన అంతా కూడా ఎలాగైనా కానీ పూర్తిగా మర్చిపోయేలా చేయాలి అన్న ఉద్దేశంతో వాళ్ళ నాన్న అదే ఊర్లో ఉన్న భూమిని అమ్మేసి ఆ డబ్బులు తీసుకుని దూరంగా పట్టణానికి వెళ్ళిపోతాడు. ఇలా హెడ్ మాస్టర్తో ఎప్పుడూ కూడా కాంటాక్ట్లోనే ఉంటాడన్నమాట. ఇక ఆ ఊరుకు వెళ్ళిపోయి ఒక పట్టణానికి చేరుకున్న తర్వాత అక్కడ ఒక చిన్న ఇల్లు తీసుకుని తండ్రి కూతురు ఇద్దరు ఉంటారన్నమాట. ఇప్పుడు వాళ్ళ నాన్న ఆ అమ్మాయి చేత ఒక ప్రమాణం చేయించుకుంటాడు. ఇక ఎప్పుడూ కూడా ఎవరితో వాళ్ళతో మాట్లాడడం కానీ, ఎంత అవసరం వచ్చినా కానీ ఆ ఊరికి వెళ్ళడం కానీ చెయ్యొద్దు, ఆ మాటలు వద్దు, ఇక ఆ ఊరితో మనకు సంబంధమే వద్దు అని చెప్పి మాట తీసుకుంటాడన్నమాట. ఆ అమ్మాయి కూడా ప్రమాణం చేస్తుంది. ఇక ఆ అమ్మాయిని ఉన్నతమైన చదువులు చదివించాలి అని ఇంటర్మీడియట్లో జాయిన్ చేస్తాడు. ఇక ఆ అమ్మాయి ఇంటర్ పూర్తయ్యేసరికి తండ్రి ఆరోగ్యం సరిగ్గా లేక చనిపోతాడు. ఇదంతా తెలుసుకున్న హెడ్ మాస్టరు ఆ అమ్మాయికి తోడుగా ఇక నుంచి నేనే ఉండాలి అన్న ఉద్దేశంతో ఎప్పటికప్పుడు ఆ అమ్మాయిని కాంటాక్ట్ అవుతూ తన చదువుకు సంబంధించిన విషయాలు, తెలిసి తెలియని విషయాలు అన్నింటినీ కూడా పట్టించుకొని తండ్రి తర్వాత తండ్రిలాగా తనకి సపోర్ట్ ఉంటూ ఐఏఎస్లో జాయిన్ చేస్తాడు. ఐఏఎస్లో జాయిన్ అయిన తర్వాత ఆ అమ్మాయి చాలా కష్టపడి చదువుతుంది. తను ఇవాల్టి రోజున కలెక్టర్గా చదువుకుని తను అందరి చేత శభాష్ అని సలాం కొట్టించుకుంటుంది. ఇది కష్టమైన కథ కాదు తల్లి, నిజ జీవితంలో జరిగిన సంఘటన. మరి ఇంతకంటే ఎక్కువ కష్టాలు జీవితంలో ఉన్నాయా చెప్పు. నీకు బిడ్డ తండ్రి తోడు ఉంది, అందరి ఆదరణ ఉంది, ఇటువంటి కూడా నీ జీవితంలో జరగలేదు. అటువంటప్పుడు కూడా బిడ్డ, ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి. ఒకవేళ బిడ్డ లేదు, తండ్రి లేడు, ఒక హెడ్ మాస్టర్, అది కూడా మానవత్వంతో తను చేసిన సహాయాన్ని ఉపయోగించుకుని తను ఇవాల్టి రోజున గొప్ప స్థాయిలో ఎదిగి తనకి వచ్చిన సమస్యలన్నింటినీ కూడా చక్కగా పరిష్కరించుకొని తన కాళ్ళ మీద తను నిలబడింది. మానసికంగా శారీరకంగా ఎన్నింటినో తట్టుకుంది. చిన్న వయసులోనే చూడకూడనివి ఎన్నో తన జీవితంలో జరిగాయి. ఆ వాటన్నింటినీ కూడా తట్టుకొని నిలబడింది. కనుక బిడ్డ, ఇప్పుడు ఆ అమ్మాయి యొక్క కష్టాలతో పోల్చుకుంటే నీ కష్టం ఎంత చెప్పు బిడ్డ. ఎంతైనా కానీ మానసికంగా ధైర్యం అనేది చాలా ముఖ్యం. తను అంత కష్టస్థితిలో ఉన్నప్పుడు తన తండ్రి, తన స్కూల్ మాస్టారు చెప్పిన మానసిక ధైర్యం వల్ల తను వాటన్నింటినీ కూడా తట్టుకుని విని వాటిని తన జీవితంలో అమలు చేసుకునే ఒక గొప్ప స్థాయికి ఎదగలిగింది. ఎవరైనా కానీ దేనికైనా కానీ లక్ష్యం, పట్టుదల వీటన్నిటినీ చాలా అవసరం బిడ్డ.
నీ జీవితంలో ఇవన్నీ కూడా ఉన్నాయి. నీకు లేనిదే నన్ను చెప్పమంటావా? మానసిక ధైర్యం. చిన్న చిన్న విషయాలకే భయపడిపోతూ ఉంటావు. చిన్న సంతోషం వస్తే పొంగిపోతావు. చిన్న బాధ వస్తే కంటతడి పెట్టేస్తావు. అందరినీ కూడా గుడ్డిగా నమ్మేస్తావు. అందరూ నా వాళ్ళే అని చెప్పి భ్రమలో బతుకుంటావు. కానీ నీ మనసుకు తగ్గట్టు ఇప్పుడున్న సమాజం, ప్రపంచం లేదు. వాటి వల్లే కనుకే నీ వెనక నేను ఉండి అన్నింటినీ కూడా నేర్పిస్తూ ఉన్నాను. ఎందుకంటే నా బిడ్డ ఏ కష్టం పడకూడదు అన్ని ఉద్దేశంతో. బిడ్డ ఆడపిల్లనైనా కానీ మగపిల్లనైనా కానీ ఎవరైనా కానీ ఇప్పుడున్న సమాజంలో సమానమే. ఎవరికి ఏది చెప్పి పెంచాలి, ఎవరి ముందు తీసుకుని వెళ్ళాలి, ఎలా ముందడుగు మంచితో వేయాలి అని నేర్పించడమే తల్లి యొక్క బాధ్యత. బిడ్డ, నీ యొక్క సమస్యలన్నింటినీ కూడా త్వరలోనే తీర్చబోతున్నాను. నీ కష్టాలన్నింటినీ కూడా గట్టెక్కించబోతున్నాను. నీవు అప్పటి వరకు కూడా నేర్చుకోవలసిన ఒకే ఒక విషయం ఏమిటి అంటే మానసికంగా దృఢంగా ఉండటం. ఈ యొక్క సమాజంలో ఇది చాలా ముఖ్యమైనది బిడ్డ. దేనిని కూడా మానసికంగా భయపడకు. నువ్వు అనుకున్నట్లుగా ఏవీ జరగవు. దేనికోసం కూడా ఆలోచించకు. అన్నీ మనం అనుకోని ఆలోచనలకు తగ్గట్టుగానే పాజిటివ్గానే జరుగుతాయి. దేనికోసం భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నీ వెనుక ఈ దుర్గమ్మ తల్లి ఉన్నది అని చెప్పి నువ్వు నమ్మినప్పుడు ఇదంతా కూడా నేనే చూసుకుంటా కదా బిడ్డ. నువ్వు కోరుకుంటున్న కోరిక ఏంటో, నీ సంకల్పం ఏంటో అన్నీ కూడా నాకు తెలుసు. ఎందుకంటే ప్రతిరోజు కూడా నా పాదాల దగ్గర నీ కోరికను పెడుతున్నావు కదా బిడ్డ. అన్నింటినీ కూడా గ్రహించి ఏది ఎప్పుడు ఏ సమయంలో చేయాలో అలా నేను చక్కగా చేసుకుంటూ వెళ్తాను బిడ్డ. ఒక్కటి మాత్రం గుర్తుంచుకో, నువ్వు అనుకున్నది అనుకున్న సమయానికి జరగలేదు అంటే అది మంచిగానే భావించాలి. ఎందుకంటే దాని వెనుక ఏదో ఆంతర్యం ఉంది కాబట్టే అది ఆ సమయానికి జరగలేదు. అది కూడా నీ మంచికే అని చెప్పి నువ్వు గ్రహించగలగాలి. ఇలా ఆలోచిస్తున్నప్పుడు మాత్రమే జీవితం నీకు అనుకూలంగా ఆనందంగా మారుతుంది. సంతోషాలన్నీ కూడా నీ యొక్క లోగిలిలో ఎప్పుడూ కూడా ఆటలాడుకుంటూ ఉంటాయి. ఈ సమాజంలో ఎలా ఉండాలి, ఎలా బ్రతకాలి, ఎవరి మనస్తత్వం ఏంటి, ఎవరితో ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎక్కడికి వెళ్ళినప్పుడు ఏది చెయ్యాలి, ఏది చెయ్యకూడదు అన్నది కూడా చాలా ముఖ్యం. ఇప్పటి వరకు నేను ఇస్తున్న సందేశాల ద్వారా నీకు అన్నీ కూడా అర్థమవుతున్నాయి అని చెప్పి అనుకుంటున్నాను బిడ్డ.
నువ్వు కోరుకుంటున్న ఈ శుభవార్త ఏదైతే ఉందో అది వెంటనే నీ చెవిన పడేలా చూస్తాను. దాని యొక్క పనిలోనే నేను ఇప్పుడు నిమగ్నమై ఉన్నాను కనుక ఇక దాని గురించి నేను ఆలోచిస్తాను. దాని గురించి నువ్వు పూర్తిగా మర్చిపో, అంతా శుభమే జరుగుతుందమ్మా అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి టైప్ చేయడం కూడా మర్చిపోవద్దు. మరి కొంతమంది దుర్గమ్మ తల్లి భక్తులకు ఈ వీడియోని షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి.